Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. సో ముందుగా మనమైతే గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల నూట ముప్పై రూపాయలు ఉన్నది. గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల తొమ్మిది వందలు. హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర నాలుగు వేల నాలుగు వందలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర మూడు వేల తొమ్మిది రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా పదివేల మూడు వందల తొంభై రూపాయలు ఉన్నది. అదేవిధంగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఐదు వందలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఏడు వందలకు ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేలకు ఉన్నది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల యాభై రూపాయలు ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల నాలుగు వందలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నాలుగు వందల యాభై ఒక్క రూపాయి. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఒక వంద. తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయి మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయికి ఉన్నది. అదేవిధంగా మనం ఆధునిక మార్కెట్లోని పత్తి ధరలు చూసుకుంటే పత్తి అయితే లాట్స్ రెండు వేల మూడు వందల ఆరు లాట్స్ రావడం జరిగింది. క్వింటాలు దిగుమతి అయితే పదమూడు వేల మూడు వందల నలభై ఐదు క్వింటాలు అయితే పత్తి ఆధునిక మార్కెట్లో రైతులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర చూసుకుంటే ఐదు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలకు ఉన్నది. సో ముప్పై తారీఖు ముప్పై ఒకటి తారీఖు పోల్చుకుంటే ఒక నూట ఇరవై నాలుగు రూపాయలు అయితే పెరిగింది కింటా పైన. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే డెబ్బై ఏడు లాట్స్ రావడం జరిగింది. కింటాలు మొత్తము మూడు వందల అరవై ఆరు క్వింటాలు రావడం జరిగింది. కనిష్ట ధర నాలుగు వేల నూట డెబ్బై రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా వేరుశనగలు ఆరు వేల రెండు వందల ఎనభై రూపాయలుగా ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే క్వింటాలు మొత్తం ఐదు వందల పది క్వింటాలు అయితే రావడం జరిగింది. కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు, క్వింటల్ గరిష్టంగా అయితే ఐదు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉన్నది ఆధునిక మార్కెట్లో. ఆధునిక మార్కెట్లో అయితే కాస్త పత్తి ధర పెరిగిన రైతన్నలు గమనించుకోవాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you.